రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, sharmila ఒక కామెంట్ చేశారు, జగన్ ఒక 420 వెన్నుపోటుదారుడు అని చెప్పేసి అన్నారు. అంటే ఇప్పటి వరకు మనం చంద్రబాబు నాయుడు అనడం చూసాము, ఇప్పుడు జగన్ని కూడా అంటున్నారు. మరి ఇది ఏ కాంటెక్స్లో చూడవచ్చు మనం?
యా, అంటే sharmila ముందు నుంచి కూడా ప్రధానమైన ఫోకస్ జగన్ మీదనే పెట్టింది. అంటే అది సహజం కూడా, ఎందుకంటే జగన్ అధికారంలో ఉన్నాడు కాబట్టి జగన్ మీద పెట్టాలి. అయితే ఆమె మెయిన్ ఫోకస్ చెప్పాలంటే బీజేపీతో కుమ్మక్కై జగన్ రాష్ట్రానికి నాశనం చేశాడన్న నెరేటివ్ ఆమె తీసుకున్నది. అయితే ఆమె చెప్తున్నది ఏమంటే BJP single MLA single MP లేకుండా ఆంధ్రప్రదేశ్ని తన గ్రిప్లో పెట్టుకోగలిగింది అనేది చెప్తుంది. అదేం కొత్త విషయం కాదు, అందరికీ తెలిసిందే. అదేంటంటే విచిత్రమైన పరిస్థితి. మామూలుగా ఇప్పుడు తెలంగాణ తీసుకుంటే ఇక్కడ కనీసం కాంగ్రెస్ పార్టీ బీజేపీతో లేదు. ఒకవేళ బీఆర్ఎస్ సరెండర్ అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా బీజేపీకి యాంటీగా ఉంటుంది. కానీ అక్కడ అది లేదు. అక్కడ రూలింగ్ పార్టీ బీజేపీతోనే ఉంటుంది. జగన్ బీజేపీని ధిక్కరించే పరిస్థితి ఏమాత్రం లేదు. ఏదేమైనా రిక్వెస్టింగ్ అడగడం, అడుక్కోవడం, అప్పులు తీసుకోవడానికి పర్మిషన్లు అడుక్కోవడం, తర్వాత వాళ్ళు రావాల్సిన న్యాయంగా రావాల్సిన రాష్ట్ర వాటా, మామూలుగా పన్నుల్లో నుంచి రాష్ట్ర వాటా వస్తుంది, అదంతా కూడా అడుక్కోవడం తప్ప డిమాండ్ చేసి గట్టిగా మాట్లాడి అనేది లేదు జగన్ కూడా. కొంతవరకు అది అతని పద్ధతి సక్సెస్ కూడా అయింది, కొంతవరకు డబ్బులు లాగగలిగారు. సో ఆ మేరకి అట్లాగే అప్పులకు కూడా పర్మిషన్లు తీసుకోగలుగుతున్నాడు, నెట్టుకొస్తున్నాడు. బీజేపీ కూడా ఇతను మనతో ఫ్రెండ్లీగా ఉన్నాడు. రెండోది వాళ్ళకి అనేక విషయాల్లో రాజ్యసభలో వాళ్ళకి బలం లేనప్పుడు జగన్ ఆదుకున్నాడు వాళ్ళని బిల్లుల విషయంలో. పార్లమెంట్లో మిగతా లోక్సభలో కూడా మద్దతు అడగకపోయినా తను మద్దతు ప్రకటించాడు. అలాగే తమకు లాయల్గా ఉన్నాడు అని చెప్పి వాళ్ళు కూడా కొంత లిబరల్గా ఉన్నారు చాలా విషయాల్లో జగన్కి. అందుకని జగన్ ఎక్కడ కంట్రోల్ చేయలే. అమరావతి రాజధాని కాదని జగన్ ఏదో రకరకాల విన్యాసాలు చేసినా కూడా వాళ్ళు ఏం కంట్రోల్ చేయలేదు. అట్లాగే చంద్రబాబును అరెస్ట్ చేస్తున్నప్పుడు కూడా కంట్రోల్ చేయలేదు. ఇలాగే జగన్కి వాళ్ళు ఫ్రీ హ్యాండ్ ఇస్తూ వచ్చారు. At the same time Chandrababu నిజానికి మోడీకి యాంటీగా బిగినింగ్లో మాట్లాడిన 2019లో, తర్వాత ఎన్నికలు అవగానే ప్లేట్ ఫిరాయించి తన పార్టీలో తన ఎంపీలని నలుగురిని తనే పంపించి బీజేపీలోకి, సో బీజేపీని ప్రసన్నం చేసుకునే కార్యక్రమాలు స్టార్ట్ చేశాడు. దానికి ఆయనకున్న పరిస్థితి కారణం, ఎందుకంటే ఆయన ఆ పని చేయకపోతే జైలుకి అప్పుడే పోయిండేవాడు ఆయన. అందుకని ఆయన ఆ పని చేయాల్సిన పరిస్థితి ఆయనకి ఏర్పడింది. అంతేగాని ఆయనకేదో బీజేపీతో పోవాలనే ఇంట్రెస్ట్ ఎందుకుంటుంది? ఎవరైనా తమ పరిస్థితిలో నుంచే బిహేవ్ చేస్తారు. సో ఆ కండిషన్ చంద్రబాబుకు ఉంది కాబట్టి ఆయన ఆ పని చేయగలిగాడు కాబట్టి ఆయన జైలుకి పోకుండా ఈ 4.5 ఏళ్ళు ఉండగలిగాడు. చివరిలో కూడా జైలుకి పంపించడం నాకు తెలిసి ఒక రకంగా ఆయన్ని ప్రెజర్ చేయడం కోసమే. నేను ఇందాక ఒక వీడియోలో చెప్పిన క్యారెట్ అండ్ స్టిక్ పాలసీ, అలాగే ఆయన్ని ప్రెజర్ చేయడం వల్ల అనివార్యంగా ఇప్పుడు చంద్రబాబు బీజేపీ పొత్తు కోసం వెళ్తున్నాడు, లేకపోతే చంద్రబాబు వెళ్ళేవాడు కాదు. సో ఇది బీజేపీ కూడా ఒక రకంగా చంద్రబాబుని ప్రెజర్ చేసి నువ్వు నాతో కలవకపోతే నీకు జైలే గతి అన్న ఒక మెసేజ్ని పంపించింది జగన్ ద్వారా. అంటే మామూలుగా ఒక మేధావి అంటాడనమాట, అంటే హిట్లర్ కంటే గాంధీ మోర్ వైలెంట్ అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఒక ఫిలాసఫర్ స్లవై జిజెక్ అని. ఆయన్ని నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు 10 ఏళ్లకు ముందు ఆయన ఇంటర్వ్యూ చేసి అడిగా, ఎందుకు ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చారంటే గాంధీ నాన్ వైలెంట్ అని నాకు కూడా తెలుసు, కానీ గాంధీ లేకపోతే బ్రిటిష్ వాళ్ళు ఎవరితో డీల్ చేయాలి? భగత్ సింగ్ లాంటి వాళ్ళతో డీల్ చేయాల్సిన పరిస్థితి, అంటే అతివాదులు తీవ్రవాదులతో డీల్ చేయాల్సిన పరిస్థితి. కాబట్టి గాంధీ ఏం చెప్పేవాడు అంటే బ్రిటిష్ వాళ్ళకి, మీరు నాతో డీల్ చేయకపోతే మీరు వాళ్ళతో డీల్ చేయాల్సి వస్తుంది, కాబట్టి మీరు మర్యాదగా నాతో డీల్ చేసుకోండి అని బెదిరించగలిగాడు గాంధీ. సో ఆ బెదిరించగలిగే పొజిషన్ ఉండడానికి గాంధీకి వెనక ఈ బ్యాక్గ్రౌండ్లో తీవ్రవాదులు భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఉండడం వల్ల బెదిరించగలిగాడు. కాబట్టి ఈయన మోర్ వైలెంటే, అంటే నాతో మీరు డీల్ చేయకపోతే వాళ్ళతో డీల్ చేస్తారంటే వైలెన్స్ ఉన్నట్టే కదా అనేది ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అలాగా మోడీ వాళ్ళు కూడా ఏంటంటే మీరు నాతో కలవకపోతే జగన్ ఉన్నాడు ఇక్కడ, జగన్ మీ సంగతి చూస్తాడు అన్న ఒక దీన్ని ప్రొజెక్ట్ చేయగలిగారు. అందుకని చంద్రబాబు ఉన్న పరిస్థితి ఏంటంటే బీజేపీతో పోతే కొంత నష్టాలు ఉన్నాయి చంద్రబాబు, కానీ పోకపోతే ఎక్కువ నష్టం ఉంది జగన్తో. కాబట్టి ఏది పెద్ద నష్టం అనుకున్నప్పుడు జగన్ పెద్ద నష్టం అనుకున్నప్పుడు బీజేపీ చిన్న నష్టం వైపు ఆయన వెళ్తున్నాడు, సక్సెస్ కూడా అవుతుంది ఆ రకంగా. సో ఈ పరిస్థితిలో sharmila రోల్ ఏంటంటే ఇక్కడ sharmila బీజేపీని యాంటీగానే మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఆమె ఇండిపెండెంట్ పార్టీ కాదు, ఆమెది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా బీజేపీనే ఫోకస్ చేయాలి, అట్ the same time ఇక్కడేమో జగన్ని చేయాలి. కాకపోతే ఇప్పుడు అందుకని ఆమె నిన్న మంగళగిరిలో జరిగిన వాళ్ళ ఒక ప్రోగ్రాంలో మాట్లాడుతూ జగన్ 420 గాడ్ అన్నట్టుగా మాట్లాడింది. దానికి కారణం ఏంటంటే 420 అంటే ఎవరిని అంటారు, చీట్ చేసేవాళ్ళని అంటారు. సో ఈ రాష్ట్రాన్ని జగన్ చీట్ చేశాడు అనేది ఆమె ఉద్దేశం. ఎందుకు చీట్ చేశాడంటే గతంలో ఈ ప్రత్యేక హోదా కోసమే తన ఎంపీల దగ్గర రిజైన్ చేయించి చివరికి చంద్రబాబుని కూడా ప్రెజర్ చేసి చంద్రబాబు కూడా విత్డ్రా చేసుకునేట్టుగా చేసి తను ఏదో ప్రత్యేక హోదా తెచ్చే ఒక ఛాంపియన్ లాగా జనాల్ని నమ్మించాడు. అధికారంకి వచ్చినాక సరే బీజేపీ ఓకే, అబ్సల్యూట్ మెజారిటీ ఉంది ఓకే, కానీ నువ్వు దాని మీద పోరాటం చేయకుండా ఎప్పుడో వైట్ పేపర్ రాసేసి ఇవ్వండి సార్ ప్లీజ్ అని ఒక పేపర్ ఇచ్చేసి వాళ్ళు దాన్ని పక్కన పెడతారు. మొక్కుబడిగా ఏదో నేను ఇచ్చాను అన్నట్టుగా ఇచ్చేయడం తప్ప ఇతను మళ్ళీ దాని మీద పోరాడలేదనేది ఆ యాంగిల్లో ఆమె చేసిన విమర్శ కరెక్టే. ఎందుకంటే జగన్ ఖచ్చితంగా పక్కన పెట్టేశాడు. పెట్టేయడానికి ఆయనకు వెసులుబాటు ఏంటంటే వేరే అడిగేవాళ్ళు కూడా ఇంకెవడు లేడు కదా ఇక్కడ. చంద్రబాబు అన్న పోరాటం చేస్తే జగన్ మీద ప్రెజర్ ఉండేది, కనీసం జనసేన పోరాటం చేస్తే జగన్ మీద ప్రెజర్ ఉండేది. వీళ్ళు కూడా చేయట్లేదు కాబట్టి జగన్ని అడిగేవాడు ఎవడు లేదు కాబట్టి ఉండగలిగాడు, సాధ్యమైంది. సో ఇప్పుడు ఈమె దాన్ని ప్రశ్నిస్తుంది. సో అంతవరకు ఆమె ప్రశ్నలో లాజిక్ ఉంది. అయితే ఆమె వెన్నుపోటు పొడిచాడు అనేది కూడా ఈ కాంటెక్స్ట్లో అనేది, వెన్నుపోటు అనేది కూడా ఇక ఇదే కాంటెక్స్ట్. ఎందుకంటే విభజన హామీలు సంబంధించి దాదాపు 12 నుంచి 15 లక్షల కోట్లు రావాలి, అవన్నీ జగన్ కాంప్రమైజ్ అయిపోయాడు, రాష్ట్రం కోసం చేయలేదు అనేది ఆమె మాట్లాడింది. అంతవరకు ఆమె మాట్లాడిన విషయాలు కరెక్టే. మరి వెన్నుపోటుదారుడు అనిందా 420 అనేది పక్కన పెడితే దాని ఎసెన్స్ అయితే కరెక్టే. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆమె ఎవరు అడుగుతున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. ఆమె అడుగుతుందంటే నువ్వు ఎందుకమ్మా, ఆమె మీద కూడా కొన్ని ప్రశ్నలు వస్తాయి. 10 ఏళ్ళుగా నువ్వేం చేసావు ఈ రాష్ట్రాని కోసం, ఎప్పుడైనా వచ్చావా, పలకరించావా, ఈ ప్రజలు ఎలా ఉన్నారని? నువ్వు ఎంతసేపటికి నా తెలంగాణ ఆడబిడ్డ, నేను తెలంగాణ కోడల్ని, తెలంగాణ ప్రజలే నా ఇది అని, నా ఊపిరి నా ఇది అనే డైలాగులంతా కొట్టి అవసరమైతే ఆంధ్రప్రదేశ్తో కొట్లాడతానని కూడా చెప్పావు. అప్పుడేమో నీకు ఆంధ్రప్రదేశ్ ఎనిమి, ఎందుకంటే తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ అనేక విషయాల్లో ప్రత్యర్థి. ఇప్పుడేమో నిన్న ఆమె కన్నీళ్ళు కూడా పెట్టుకుంది, ఎమోషనల్ అయిపోయి. మేబీ నిజంగా కూడా ఆమె ఏడ్చుండొచ్చు, దాంట్లో మనం యాక్టింగ్ అనలేము. ఒక్కోసారి మనం ఉద్వేగంగా ఉన్నప్పుడు మనకు కన్నీళ్ళు వస్తాయి. కానీ దాన్ని జనాలు కనెక్ట్ అవ్వాలి. జనాలు కనెక్ట్ అవ్వాలంటే ఈ ప్రశ్నలు రాకుండా ఉండాలి. ప్రశ్నలు రాకుండా ఉండవు జనంకి. నువ్వు ఎందుకంటే ఒకవేళ వాళ్ళ జనంకు ఉన్నా వైసీపీ వాళ్ళు ఉండనివ్వరు కదా, ఇవన్నీ వైసీపీ వాళ్ళు అడుగుతారు కదా, అవన్నీ అడుగుతున్నారు. 10 ఏళ్ళుగా నువ్వు నీకు ప్రజల పట్ల కన్సర్న్ ఉంది. జగన్ 10 ఏళ్ళుగా జనంతో ఉన్నాడు, ఆ మాటకు వస్తే 15 ఏళ్ళుగా జనంతో ఉన్నాడు అతను. సో జనం బాధల్లో సంతోషాల్లో అతను భాగమయ్యాడు. తను వీలైనంత తన శక్తి మేరకు చేస్తున్నాడు. ఎందుకంటే బీజేపీతో కొట్లాడే పరిస్థితి ఏ ముఖ్యమంత్రికి లేదు ఇవాళ. కాబట్టి జగన్ కూడా కొట్లాడలేని పరిస్థితి. కాబట్టి మంచిగా ఉండి వీలైనంత చేసుకొని తన వల్ల ఎంత అవుతుందో అంత చేసుకుంటూ వెళ్తున్నాడు. అదే అనేది ఒకటి, నువ్వేం చేసావు అనేది ఒకటి. రెండవది, విభజన చేసింది ఎవరు? కాంగ్రెస్. చేసినప్పుడు మరి విభజన హామీలంతా నెరవేర్చాలని చట్టంలో ఎందుకు పెట్టలేదు మీరు అన్న ప్రశ్న కూడా కాంగ్రెస్ మీదకి వస్తుంది. కాంగ్రెస్ మీదకి వచ్చినప్పుడు ఆమె సమాధానం ఇవ్వాలి కదా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా. సో కాంగ్రెస్ ఇప్పటికి కూడా ఈ బాధ్యతల నుంచి, అంటే గతంలో చేసిన తప్పుల నుంచి తప్పించుకునే పరిస్థితి లేదు. అందువల్ల కాంగ్రెస్ ప్రతినిధిగా ఆమె అడిగేదానికి ఎంత వ్యాలిడిటీ అనేది ఇవాళ ఇంపార్టెంట్. ఆమె అడిగే ప్రశ్నలు వ్యాలిడే కానీ ఆమె ఆ ప్రశ్నలు అడిగే ఒక హక్కు కావచ్చు, లేకపోతే ఆమె రైట్ పర్సనా అన్న దగ్గర ఇక్కడ ప్రాబ్లం అవుతుంది. ప్రశ్న రైటే కావచ్చు, కానీ ఆ ప్రశ్న అడిగే వ్యక్తి అర్హత ఉందా, ఆమెకు అడిగే అర్హత ఉందా, ఆమె జగన్ 420 అనే అర్హత ఆమెకు ఉందా అనేది ఇక్కడ బిగ్ క్వశ్చన్. దాన్ని తెలుగుదేశం వాళ్ళు ఏంటంటే నాకు వెన్నుపోటు పొడిచాడు, రాష్ట్రానికి పొడిచాడు అనేది ఆమె అనిందని చెప్తున్నారు. మరి కానీ రాష్ట్రానికి పొడిచాడంటే కనీసం లాజిక్ ఉంది, ఆమెకు పొడిస్తే మరి ఏం పొడిచాడు అనేది చెప్పలేదు ఆమె. మేబీ ఆమెకు పదవి, ఆమె కోరుకున్న పదవి ఇవ్వకపోయి ఉండొచ్చు, లేదా ఆస్తులు ఇవ్వకపోయి ఉండొచ్చు. ఏదేమైనా ఆమె ప్రశ్నలు వ్యాలిడే కానీ ఆమె అడగడం అనేది కొంచెం ఇబ్బందికరమైన విషయం.
Okay sir, thank you.